హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్డులోని సర్వీస్ రోడ్డు వద్ద సూచక బోర్డు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్న ప్రజలు. విజయవాడ వైపు నుండి వస్తున్న ప్రయాణికులు హనుమాన్ జంక్షన్ వైపు వెళ్లాలంటే ఇబ్బంది పడుతున్నారని, దానికి కారణం ఒక్క సూచక బోర్డు కూడా లేకపోవడమేనని ప్రజలు తెలుపుతున్నారు. హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్డు వేలేరు అడ్డ రోడ్డు వినాయక గుడి సర్కిల్ వద్ద రెండు రోడ్లు ఉండడంతో హనుమాన్ జంక్షన్ కు వెళ్లే వాళ్ళు ఎటు వెళ్లాలో తెలియక ప్రయాణికులు అయోమయానికి గురవుతున్నారని, కావున ఎన్హెచ్ అధికారులు గాని గ్రామ పంచాయతీ అధికారులు గాని ఒక సూచిక బోర్డు ఏర్పాటు చేస్తే ప్రయాణికులు ఇబ్బంది పడకుండా ఉంటారని స్థానికులు కోరుకుంటున్నారు.
హనుమాన్ జంక్షన్ ప్రజలందరూ కూడా ఈ సర్వీస్ రోడ్లు వచ్చిన కాడి నుంచి ఊళ్ళోకి ఎటు వెళ్ళాలో తెలియట్లేదండి. ఇక్కడ స- పంచాయతీ ఒకటి, పంచాయతీ వాళ్ళు ఇక్కడ ఊళ్ళోకి ఎటు వెళ్ళాలనేది ఒక బోర్డు ఒకటి పెడితే వచ్చే వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్పి నా మనవండి. దయచేసి ప్రభుత్వ ప్రభుత్వం కానీ పంచాయతీ కానీ ఇక్కడ ఒకటి మన జంక్షన్ ఊళ్ళోకి ఒకటి, గుడివాడ వైపు ఒక బోర్డు పెడితే చాలా బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నామండి.